అనకాపల్లికి నూతనంగా టౌన్ పిఎస్కు నియమితులైన సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకర్రావుని శ్రీ శ్రీ సత్యనారాయణ దేవాలయ చైర్మన్ కె యం నాయుడు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైద్య విభాగ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బొడ్డెడ లక్ష్మీనరసింహారావు, ఎనభై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ కోరుకొండ రాఘవ, జిల్లా కార్యదర్శి పిల్లారాజు, సత్యనారాయణ దేవాలయ ధర్మకర్త పెంటకోట అప్పలనాయుడు మర్యాదపూర్వకంగా కలిసి వారిని సత్కరించారు. అనకాపల్లిలో శాంతి భద్రతలు చూసుకునే దిశగా డెబ్బై నాలుగు కెమెరాలతో ఇరవై నాలుగు గంటలు సర్వేలెన్స్లో ఉండేటట్లుగా జిల్లా కలెక్టర్ రవి పట్టాన్శెట్టి, జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ, రాష్ట్ర మంత్రి గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి జిల్లా పార్లమెంటు సభ్యురాలు భీశెట్టి వెంకట సత్యవతమ్మ, అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మనసాల భరత్ చర్యలు తీసుకోవడం ఎంతో హర్షణీయమని, అనకాపల్లి జిల్లా క్రైమ్ రేటు చాలా వరకు తగ్గిందని, ఇంకా మెరుగవుతుందని విశ్వాసం ఉందని తెలిపారు. సామాజిక బాధ్యతగా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా జిల్లా యువ నాయకులుగా మేము అందుబాటులో ఉంటాం. పోలీసుల సహకారంతో అనకాపల్లి మరింత అభివృద్ధి పదంలో పయనించే విధంగా తాముంటామని కె యం నాయుడు, డాక్టర్ లక్ష్మీనరసింహారావు తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రమండలికి తామెప్పుడు ప్రజాశ్రేయస్సు మేరకు అందుబాటులో ఉంటామని సీఐ శంకర్రావు తెలిపారు.